Welcome to S R eight news. పెదగంట్యాడ మండలం డెబ్బై ఆరవ వార్డులో గల డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని రామచంద్ర నగర్ గ్రామ కమిటీ మరియు మహిళలు డంపింగ్ యార్డు వద్ద సమావేశమయ్యారు.
ఈ మేరకు గ్రామ కమిటీ సభ్యులు, గ్రామస్తులు మాట్లాడుతూ ఫిబ్రవరి తొమ్మిది లోపు డంపింగ్ యార్డ్ను తొలగించకపోతే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి డంపింగ్ యార్డ్ దగ్గర నిరవధిక ఆందోళనకు దిగుతామని, ఒక్క వాహనం కూడా చెత్త డంప్ చేయకుండా అవుతామని, రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే అధికారులు కూడా అల్టిమేట్ జారీ చేస్తున్నామని తెలిపారు. ఈ డంపింగ్ యార్డ్ సమస్యపై రామచంద్రనగర్ మహిళలు ముందుండి నడిపిస్తున్న వైనంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకుడు పాల్గొని డంపింగ్ యార్డ్ తరలించేందుకు వెన్నంటే ఉండాలని కోరారు. ఈ కార్యక్రమానికి రామచంద్రనగర్ కమిటీ అధ్యక్షులు నారాయణరావు, భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి డి రమణ, రమేష్, దుర్యోధనరావు, అమ్మాజీ, రెడ్డి లక్ష్మి మరియు పెద్ద ఎత్తున మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
డంపింగ్ యార్డ్ పెట్టడం దుర్మార్గం. జన నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే తరలించాలి. డంపింగ్ యార్డ్ తరలించే వరకు పోరాడతాం. నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ పెట్టడం అన్యాయం. వెంటనే డంపింగ్ యార్డ్ తరలించాలి. స్టాక్ యార్డ్గా పెట్టారు దాన్ని. ఆ రోజే మనం వ్యతిరేకించాం. స్టాక్ యార్డ్గా పెడుతున్నారు, దీన్ని పెద్ద అవుతుంది, లేదు లేదు ఎప్పుడు చెత్త అప్పుడే మనం తరలించేస్తామని చెప్పేసి చెప్పిన అది స్టాక్ యార్డు ఈరోజు మహావృక్షంగా పెరిగి డంపింగ్ యార్డ్గా తయారైపోయింది. అది రోజుకి నాలుగు వందల టన్నుల చెత్త వస్తుంది. నాలుగు వందల టన్నుల చెత్త అంటే ఎక్కడి నుంచి, ఇటు లంకెలపాలెం నుంచి, ఇటు శీలానగర్ నుంచి, ఇటు మల్కాపురం నుంచి, మొత్తం ఈ నాలుగు జోన్లు కలిపి మొత్తం మన దగ్గరికే వస్తుంది చెత్త. వాళ్ళకి ఎలాగుందంటే ఇది ఈ సెంటర్ పాయింట్ అయిపోయింది. ఈ సెంటర్ పాయింట్ అయిపోవడం వల్ల అది తీయడానికి వాళ్ళకి మనసు రావట్లేదు. ఎందుకంటే లంకెలపాలెం నుంచి వచ్చిన బోళ్ళు ఎక్కడ అన్లోడ్ అయిపోతుంది, మల్కాపురం నుంచి వచ్చినవి ఎక్కడ అన్లోడ్ అయిపోతాయి. పోనీ అలాగని చెప్పేసి నాలుగు వందల టన్ను వస్తుంది కదా, ఈ నాలుగు వందల టన్ను ఎప్పటికప్పుడు తీసుకుని వెళ్ళిపోతున్నారంటే అది లేదు. కేవలం ఇక్కడి నుంచి వెళ్తున్నది వంద నుంచి నూట యాభై టన్నులు మాత్రమే ఇక్కడి నుంచి వెళ్తుంది. మిగతా చెత్త అంతా కూడా ఇక్కడే ఉండిపోతుంది. దాన్ని ఏం చేస్తున్నారు, దాన్ని రెండు నెలలు మూడు నెలలు కుళ్ళబెట్టి దాన్ని వెయిట్ తగ్గిన తర్వాత టన్నేజ్ ప్రకారం కాంట్రాక్ట్కి ఇస్తారు కాబట్టి వాటి టన్నేజ్ వెయిట్ తగ్గితే ఎక్కువ చెత్త పడుతుందని చెప్పేసి దాన్ని ఆరబెట్టి అటు ఇటు తిరగేయడం వల్ల దాని వచ్చిన దుర్వాసన విపరీతం లేని దాని వచ్చిన కంపు అంతా కూడాను ప్రధానంగా మన గ్రామం మీద పడుతుంది. మన గ్రామం మీద ఎలా పడుతుందంటే కరెక్ట్గా మీరు చూడండి, దాని ఎఫెక్ట్ కూడాను ఒకటో వీధి నుంచి పదో వీధి వరకు ఎంత ఉందో అంత స్థలమే అక్కడ అలా కేటాయిస్తున్నారు ఇది డంప్ చేయడానికి. అది సుమారు ఐదు ఎకరాల ఎనభై సెంట్లు ఉంది.
కిందకి పడండి.
చెప్పు.
మాది రామచంద్రనగరం డంపింగ్ యార్డ్ కోసం మేము అందరూ పోరాడాలనుకుంటున్నాము. అందరం కూడా కలిసి కూడా చేయాలనుకుంటున్నాము. ఇది ఒక అవకాశం అనుకుంటాం. ఈ కమిటీ తరపు నుంచి వచ్చిన అవకాశం అనుకుంటే ఇంతవరకు ఇంత ప్రోత్సాహం ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి దీన్ని మనం వినియోగించుకుందని అవసరం అందరికీ ఉంది. దాన్ని ఎంతవరకు నేను ముందుకెళ్తారనేది తొమ్మిదో తారీఖు తెలిసిపోద్ది.
అంటే ఇప్పుడు డంపింగ్ యార్డ్ వల్ల ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది రామచంద్ర నగర్ అన్నది?
ఏ విధంగా అంటే మీరు అందరికీ తెలిసింది, అది ఆరోగ్యపరంగా బాధపడుతున్నాం, ఆ స్మెల్ బాధపడుతున్నాం, భోజనం చేయాలంటే అసహ్యం వస్తుంది.
వాసన గురించి భరించలేకపోతున్నాం, పిల్లల ఆరోగ్యం బాగలేదు.
బయటకు వచ్చి ఉందాం గాలి పీలుతారు పీల్చలేకపోతున్నాం. ఎండాకాలం వస్తే బయట పడుకునే అందరూ పడుకునే వాళ్ళమే. బయటకు వద్దామంటే తలుపులు తీసుకుని రావాలంటే ఆ స్మెల్ భరించాలి. కడుపు ఎంతసేపు భరిస్తాం మనం? ఓ పావు గంట అరగంట. ఇంట్లో ఉన్న బాత్రూమ్ పీల్చలేము. అలాంటిది బయటదంతా అంత కష్టం ఎవరికైనా తెలిసింది. అది అది అడగడం కూడా
మరి స్థానిక కార్పొరేటర్ ఏ విధంగా స్పందిస్తున్నారు దీని మీద?
దానికి కార్పొరేట్ ఏమేమంటే మా దగ్గర వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు మేము మేము ముందుకెళ్తే కదా వాళ్ళు వస్తారు. వాళ్ళకి రాదు స్మెల్, మాకు వస్తుంది. మేము ముందు స్పందించాలి కదా, అంతే కదా. మేము స్పందిస్తే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి అమ్మాయి మీకు వాసన వస్తుంది రెండు పిల్లలు కదా, వాసన వస్తుంది మాకు సాయం చేయడం మనం పిలవాలా?
ప్రభుత్వానికి ప్రధానంగా మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వంలో ఈ ఇది మాకు జరిగితే ఎంతో గుర్తింపు ఉండిపోతాం మేము. ఇంతకు మించి మేము ఆశించలేదు.
అంటే డంపింగ్ యార్డ్ పోతే
డంపింగ్ యార్డ్ పోతే ఈ ప్రభుత్వం కూడా మాకు లైఫ్ లాంగ్ మా పిల్లలతో సహా చెప్పుకుంటాం అంతే. పోవాలని ఆశపడుతున్నాం. మా పిల్లలు కూడా రేపు పొద్దున చరిత్రలో పాఠాల కింద చెప్పుకుంటాం, ఫలానా టీడీపీ పార్టీలో ఇలా జరిగింది, మేము ఎన్నో బాధలు పడ్డాం, ఇవాళ బాధపడే విషయం మీకు లేదు అని మేము చెప్పుకుంటాం.
అంటే సుమారు సుమారుగా డంపింగ్ యార్డ్ ఇప్పుడు వచ్చే పదిహేను సంవత్సరాల నుంచి మీరు స్థానికంగా బాధపడుతున్నారు.
అవుతుంది, పడుతున్నాం, బాగా పడుతుంది.
ఇదే టీడీపీ కార్పొ ఇదే టీడీపీ కార్పొరేటర్ గతంలో గెలిచిన వైనాలు ఉన్నాయి, ఇప్పటికి రెండోసారి గెలిచారు.
ఈ రెండు మూడు సంవత్సరాలు మరీ పడుతున్నాం. ఉన్నాయి చెప్తున్నాం కదా, మేము అడిగితేనే కదా వాళ్ళు వస్తారు ముందుకి. అప్పట్లో మాకు అంత అవగాహన లేదు, మాకు ముందు నడిపించడం కూడా లేరు. ఇప్పుడు వచ్చింది, దీన్ని వినియోగించింది అనుకుంటున్నాం. ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం, అంతవరకే. ఇంతవరకు మేము చెప్పగలేము.
ఫస్ట్ మీ పేరు చెప్పండి.
గాజువాక మండలం. నా పేరు సూర్యప్రసాద్ అండి. డెబ్బై ఆరో వార్డు రామచంద్ర గ్రామ వాస్తవ్యం. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ డంపింగ్ యార్డ్ సమస్య నుంచి గ్రామస్తులు అయిన మేము చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాం. దయచేసి ఈ సమస్యని ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా కల్పించుకొని ఆరోగ్య సమస్య నుంచి కాపాడుతారని మేము గ్రామం తరపున విన్నవించుకుంటున్నాం సార్. మీరు మీరు అడగండి.
సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి మీరు పోరాడుతున్నారు. దీని మీద ప్రభుత్వం చిత్తశుద్ధి ఏ విధంగా ఉన్నదని మీకు ఏమైనా తెలుస్తుందా?
అంటే ఎలక్షన్ టైంలో ఒక నాయకులు వస్తున్నారు, ఈ పార్టీ అని ఆ పార్టీ అని కాదు, ఆ రోజుకి ఆ రోజు హామీ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. మేము మేము గెలిస్తే మేము తీయించేస్తాం అనేసి. అంతవరకు ఏ నాయకుడు కూడా చేయలేదు. ఇప్పుడైనా ఈ గవర్నమెంట్లో ఈ ఎమ్మెల్యే గారు, ఈ కార్పొరేటర్ గారు దాన్ని తొలగిస్తారని నేను భావిస్తున్నాను.
స్థానిక కార్పొరేటర్ ఎలక్షన్ లోని మన గంధం శ్రీనివాసరావు గారు కార్పొరేటర్ డంపింగ్ యార్డ్ తొలగిస్తాము అని మాట ఇచ్చారు. ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. సో దానిపైన లాస్ట్ టైం కార్యాచరణ ఏ విధంగా చేశారని మీకు ఏమైనా ఉందా?
అంటే ఆయన కొద్ది కొద్దిగా స్పందిస్తున్నాడు, మేము చేసిన కార్యక్రమానికి స్పందిస్తున్నాడు. కానీ ఇది ప్రజా ఉద్యమంగా మారి మనమే ప్రజల్లో చైతన్యం కల్పించి ప్రజా ఉద్యమాలు చేసేటప్పుడు మాత్రం ఏ గవర్నమెంట్ అయినా తలంచ తప్పదు. మేము గ్రామ మా గ్రామం తరపున, మా గ్రామ కమిటీ తరపున ఒక నిర్ణయం తీసుకున్నాము. మేము మా అక్కడికి మాకు ఇక్కడికి ఏ రాజకీయ పార్టీ కూడా మాకు సపోర్టు అతీతం కాదు.
అతీతం కాదు, అందరూ కలిసి రావాలి.
అలాగే మీ అందరినీ మేము గౌరవిస్తాము, అందరినీ మాకు సపోర్ట్. ఏ రాజకీయ నాయకుడు వచ్చి రేపు రేపు టెంట జరిగి ఏ రాజకీయ నాయకుడు వచ్చినా రాజకీయాలకు అతీతంగా మాట్లాడాలి.
సపోర్ట్ చేస్తానన్నా, సపోర్ట్ చేస్తానన్నా
ఇది మెయిన్ ఎజెండా ఏంటంటే సమస్య పరిష్కారం గురించి మాట్లాడాలి. అది మా విన్నపం.
రామచంద్రనగర్ వైస్ ప్రెసిడెంట్ని. మేము గత పదమూడు సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం సార్.
వాయిస్ గట్టిగా మాట్లాడు.
మేము గత పదమూడు సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. హెల్త్ పరంగా చాలా చాలా అంటే లంగ్స్ ప్రాబ్లం కానీ, లేకుంటే స్కిన్ డిసీజెస్ కానీ చాలా హెల్త్ ప్రాబ్లం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. గత రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే గారు మేనిఫెస్టోలో పెట్టారు, మేము గెలిచిన వెంటనే ఆరు నెలల్లో డంపింగ్ యార్డ్ తీసేస్తామని చెప్పేసి. బట్ దాని గురించి ఎటువంటి యాక్షన్ కూడా వాళ్ళు తీసుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వంలో మాత్రం మా కార్పొరేటర్ కానీ లేదంటే ఇప్పుడు లోకల్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ డంపింగ్ యార్డ్ తీస్తామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేదు. లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే క్లోజ్ చేస్తాం, క్లోజ్ డంపింగ్ యార్డ్ చేస్తామని చెప్పారు. ఆయన రెండు మూడు సార్లు వచ్చారు, క్లోజ్ డంపింగ్ యార్డ్ చేస్తామని చెప్పారు. ఒకసారి శంకుస్థాపన చేయడానికి కూడా వచ్చారనమాట. ఈ అధికారులు ఏదో అంటే ఆయన అనుకున్నట్టు చేయలేదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ రిటర్న్ బ్యాక్ అయిపోయారు అనమాట. ఆయన మాకు క్లోజ్ డంపింగ్ యార్డ్ మాత్రం అవసరం లేదు సార్, కంప్లీట్గా దీన్ని రిమూవ్ చేసేయాలి. ప్రజలందరూ కోరుకున్నది ఒకటే, కంప్లీట్గా దాన్ని రిమూవ్ చేసేయాలి. అది thank you sir.
సుమారుగా ఇక్కడ తొంభై వేల మెజార్టీతో ఎమ్మెల్యే గారు గెలిచారు.
అవును సార్,
సో మీరు కోరుతున్నది ఏంటి ఆయన్ని? క్లోజ్డ్ డంపింగ్ యార్డ్
మేము క్లోజ్ డంపింగ్ యార్డ్ కదా వద్దంటున్నాం సార్. అది మా దీన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేయాలి. ఈ డంపింగ్ యార్డ్ ప్రాబ్లమ్ శాశ్వత విముక్తి కావాలి మాకు, అది మేము కోరుకుంటున్నాం అన్నమాట.
నమస్తే అండి, నా పేరు అమ్మాజమ్మ, రామచంద్ర నుంచి మాట్లాడుతున్నాం అండి. మా మహిళలు మేము అందరం కలిసి జంపింగ్ గార్డు గురించే మాట్లాడుతున్నాము. మాకు చాలా అనారోగ్యాలు ఉన్నాయి. హార్ట్ ఫెయిల్ అవుతుంది చాలా మందికి, తర్వాత ముడుకుల నొప్పులు, తర్వాత చంటి బిడ్డలకి మైండ్లు కూడా పనిచేయట్లేదు. గర్భిణీ స్త్రీలకి అయితే మాత్రము గర్భంలో బిడ్డలకి ఊపిరితిత్తులు లేవని, తర్వాత మైండ్ సరిగ్గా పనిచేయట్లేదని ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇదే ప్రాబ్లం అండి. మా మగవాళ్ళకి ఎవరికి ప్లాంట్లో డ్యూటీలు తీస్తారు. మాకు వచ్చిన జీతాలతో మేము హాస్పిటల్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాం. దయచేసి ఈ ప్రభుత్వం అయినా సరే మాకు దయచేసి ఈ ప్రభుత్వం మీరు మా రామచంద్ర ప్రజలు గుర్తించుకొని మా డెబ్బై ఆరో వార్డు, అలాగే మా డెబ్బై ఆరో వార్డు అంటే చాలా వార్డులు ఉన్నాయండి. చాలా మంది మేము అనారోగ్యాలతో బాధపడుతున్నాం. ఆ తర్వాత భోగి రోజుని ఇంటికి చుట్టాలు వచ్చారు. రాత్రి పది గంటలకి మా గ్రామ కమిటీ వాళ్ళ పిల్లలందరినీ పిలిస్తే అందరూ వచ్చారు. ఈ వాసనకి చుట్టాలు అందరూ చాలా బాధపడ్డారు. ఆ రోజు పదకొండు గంటల రాత్రి అప్పుడు అందరూ వెళ్ళాము, మాట్లాడాము. అధికారులతో పొదులేసి మాట్లాడారు. మాట్లాడితే రోజు మన రోజు వెళ్ళి తాళం వేసాము. కానీ ఎలాగైనా మాకు ఈ జంపింగ్ గార్డు తొలగించాలి, తొలగించాలి బాబు, ప్రభుత్వంతో మాట్లాడుతున్నాను, వారు వస్తారు చేస్తారు, ఈరు వస్తారు చేస్తారు అని ఇప్పుడు వరకు మేము మీకు అవకాశం ఇచ్చాము. మేము అనారోగ్య పాలైపోయాం. అందుకని మేము అందరం ఉద్యోగంగా మా రామచంద్రనగర్ మహిళలు, డ్వాక్రా మహిళలు అందరూ ఉద్యోగంగా, డ్వాక్రా మహిళల నుంచి మాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మేము అందరం కలిసి జంపింగ్ గార్డు తీయడానికే, తరలించడానికే ప్రభుత్వం సహాయం చేయమని మా రామచంద్ర సహాయం చేయమని దయచేసి తొలగిస్తామని మాట ఇస్తున్నామండి అందరికీ.
రెడీ.
నా పేరు డి రమణ, రామచంద్ర నగర్ ప్రధాన కార్యదర్శిని. మాకు ఈ డంపింగ్ యార్డ్ సమస్య గత పదిహేనేళ్లుగా తీవ్ర అనారోగ్యాలతో ఈ ప్రాంత ప్రజలము తీవ్ర అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నాము. చాలాసార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు మేము తెలియజేస్తున్నప్పటికీ కూడా ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. ఈ మధ్యకాలంలో స్మెల్ విపరీతంగా పెరిగిపోయింది. పెరిగిపోయిందని చెప్పేసి ఎంత చెప్పినా సరే వినడం లేదు. దాదాపుగా రోజుకి నాలుగు వందల టన్నుల చెత్త ఇక్కడికి వస్తుంది. ఇటు లంకెలపాలెం నుండి అటు మల్కాపురం, ఇటు శీలానగర్ వరకు మొత్తం మూడు జోన్ల చెత్త కూడా ఇక్కడే తీసుకొచ్చి డంపు చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఉప్పాడకు మాత్రం కేవలం వంద నూట యాభై టన్నులు మాత్రమే ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. మిగతాది మొత్తం కూడా ఇక్కడే ఉంచేయడం వల్ల అది కుళ్ళిపోయి విపరీతం లేని దుర్వాసన రావడంతో మా గ్రామ ప్రజలు డెంగ్యూ, క్యాన్సరు, చర్మ వ్యాధులు ఇలాంటి భయంకరమైన వ్యాధులతో రోజు చస్తూ బతుకుతూ ఉన్నాము. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ స్పందించి మా ఈ డంపింగ్ యార్డ్ను వేరే చోటకి తరలించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ నెల ముప్పైవ తారీఖున జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం ఉంది. కౌన్సిల్ సమావేశంలో కూడా మా కార్పొరేటర్ గారిని ఎజెండా పెట్టమని చెప్తాము. ఈ ఎజెండా పెట్టి ఎజెండా పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డంపింగ్ యార్డ్ మాత్రం ఇక్కడి నుంచి తరలించే విధంగా మాకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి, ఎమ్మెల్యే నుంచి కానీ, కార్పొరేటర్ నుంచి కూడా కార్పొరేటర్ నుంచి కానీ అందరి నుంచి కూడా ఇప్పటికే వస్తున్నాయి. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ని తరలించే వరకు కూడా గ్రామ ప్రజలుగా మేము నడుం బిగించి ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రమణ గారు, ఇప్పుడు దాకా డంపింగ్ యార్డ్ పదిహేను సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది.
ప్రస్తుత కార్పొరేటరు గతంలో కూడా కార్పొరేటరే. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆయన ఒక మాట ఇచ్చారు. సో దానిపైన ఆయన ఏ విధంగా చిత్తశుద్ధిగా ఉన్నారో మీకు ఏమైనా చెప్పండి.
కార్పొరేటర్ గారు గతంలో మాకు ఎలక్షన్ హామీలో ఇచ్చింది, మాకు అప్పుడులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తిప్పల నాగిరెడ్డి గారు ఆరు నెలల్లోన నేను కానీ గెలిస్తే ఆరు నెలల్లో ఈ డంపింగ్ యార్డ్ని తరలిస్తాను అని చెప్పేసి ఓట్లు వేయమని చెప్పేసి చెప్పారు.
ప్రజెంట్ చెప్పండి, ప్రజెంట్ ప్రజెంట్
ప్రజెంట్ కార్పొరేటర్ గారు అయితే ఇక్కడి నుంచి తరలించడానికి అయితే మాత్రం కుదరదు, కానీ మేము దాన్ని ఇండోర్ డంపింగ్ యార్డు చేసేయడానికి ఎమ్మెల్యే గారితో మాట్లాడిన ప్రయత్నం చేస్తానని చెప్పేసి అంటున్నారు. కార్పొరేటర్ గారికి కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇండియన్ ఇండోర్ డంపింగ్ యార్డుకి అయితే మాత్రం మేము వ్యతిరేకంగా ఉన్నాము. మాకు డంపింగ్ యార్డు ఇక్కడి నుంచి తరలించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. మన ఎమ్మెల్యే గారికి కూడా జీవీఎంసీలో మాకు కలిసినప్పుడు వినతి పత్రం ఇచ్చేటప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా మేము అదే మాట చెప్పాం. మాకు ఇండోర్ డంపింగ్ యార్డు వద్దండి, మాకు ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తరలించాలని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. వాళ్ళు ఏంటంటే ఇప్పటికే మూడు కోట్ల రూపాయలు మేము దీని మీద పెట్టుబడి పెట్టేశాము. ఇప్పుడు డంపింగ్ యార్డ్ తరలిస్తే ఈ మూడు కోట్లు కూడా వృధా అయిపోద్దని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేము చెప్తున్నది ఏంటంటే ఎన్నో సమస్యలకు, ఎన్నో ఆ ప్రభుత్వ కార్యకలాపాలకు వేల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కేవలం ప్రజల కోసం ఓ పది కోట్ల కోసం, ఐదు కోట్ల కోసం ఆలోచించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. అలాగే ఇప్పటికే ఎన్నో లూలు మాల్ సంస్థ లాంటికి ఎకరా రూపాయికి ఇచ్చి ఇలా డంపింగ్ యార్డుకి సంబంధించి స్థలం లేదని కూడా చెప్పడం అనేది అది కరెక్ట్ కాదని కూడా మేము అధికారులకు చెప్పాం. అధికారులు కూడా మాకు మాకు ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వంతో చూసుకోవాలి తప్ప మేమేం చేయలేమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ప్రభుత్వానికి కూడా మేము లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వం కూడా ఆలోచించి ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి చూస్తా ఉన్నాం.
ప్రధానంగా మీకు ఏదైతే డంపింగ్ యార్డ్ సమస్య మీద మీరు పోరాడుతున్నారో, రిక్షా కాలనీ, బర్మా కాలనీ, స్వతంత్ర నగరు, మొత్తం పదహారు గ్రామాలు, ఇప్పుడు దాని మీద మీరు ఏ విధంగా స్టాండ్ అయ్యి నిలబడతారో వివరించండి.
మేము సుమారు పదహారు గ్రామాల ప్రజలు ఈ డంపింగ్ యార్డు ఎఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ ఎఫెక్ట్గా ఉంది కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చూస్తున్నారు. కానీ మొదటి అడుగు వేసే వాళ్ళు ఎవరు లేరు. దాని మీద ఏంటంటే మేము ఒక స్టాండ్ తీసుకున్నాం. రామచంద్ర నగర్ గ్రామాన్ని నుంచి ప్రతిరోజు కూడా ఒక యాభై మంది మహిళలు తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చుండబెట్టి రిలే నిరాహార దీక్షలు చేయాలని, అలాగే పెద్ద ఎత్తున ప్రదర్శన ర్యాలీ చేసి ఆ డంపింగ్ యార్డ్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడాను లోనకు ఒక చీమ కూడా వెళ్ళకుండా ఆపడానికి, అవసరమైతే కేసులు పెట్టుకోవడానికి కానీ జైలుకి వెళ్ళడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా డంపింగ్ యార్డ్ని మాత్రం ఇక్కడ తరలించే వరకు మాత్రం మా గ్రామ ప్రజలుగా మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీరు ఈ కార్యాచరణ ఎప్పటి నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నారు?
ఈ కార్యాచరణ ఈ రోజే మేము ప్రకటించడం జరిగింది. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున మహా ప్రదర్శన చేసి ఆ రోజే అందరూ అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా మాకు సంఘీభావంగా రమ్మని తెలియజేస్తాం. ఆ రాజకీయ పార్టీలు కూడాను మేము చెప్తున్నది ఏంటంటే, ఫస్ట్ నుంచి మేము చెప్తున్నాం, ఏది కూడా ఇది రాజకీయంగా చూడకుండా ఇది ప్రజల సమస్యగానే చూడండి, ప్రజలకు సపోర్ట్ చేయండి అని మాత్రమే మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా?